కలకత్తాలో జరిగిన అన్యాయము ఇలాంటి మన రాష్ట్రం, మన దేశం మొత్తం జరుగుతున్న అత్యాచారాలకి ఆడబిడ్డలకి కానీ, ఆడపిల్లలకి కానీ ఎలాంటి రక్షణ లేదు. మొగుల్ని వదలడం లేదు, మూడు లేని బిడ్డలకి వదలడం లేదు. దేశం మొత్తం ఇలా దారుణంగా చేస్తా ఉన్నారు. దీనిపైన సెంట్రల్ గవర్నమెంట్ కానీ, మన రాష్ట్ర గవర్నమెంట్లు కానీ దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళకి భయం అని కలగాలి. ఇలాంటి చేసిన మృగాలకి ఉరి శిక్ష తీస్తేనే భయం అనేది కలుగుతుంది. వాళ్ళకి కేసులు తిప్పుకొని వాళ్ళకి వదిలేయడము అది మంచిది కాదు. ఖచ్చితంగా వాళ్ళకందరికీ ఉరి శిక్షలు పడేలాగా న్యాయం జరగాలని చెప్పి మా వరల్డ్ హ్యూమన్ రైట్స్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
డాక్టర్ ముమైత్ దేవనాథ్కు, డాక్టర్ ముమైత్ దేవనాథ్కు, మహిళలకు,
చట్టాలు మన భారతదేశంలో తెచ్చినారంటే తేవాలనేసి మొత్తం యావత్ భారతదేశం ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈరోజు అదే విషయమై మేము కూడా పలమనేర్ నియోజకవర్గంలో గంగవరం మండలంలో ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించున్నాము. కఠినమైన చట్టాలు తేవాలి, మహిళలను కాపాడాలి, వారి యొక్క గౌరవ, వారికి మనము గౌరవించాలనేసి ఈ యొక్క ర్యాలీ నిర్వహించి ఖండిస్తున్నాం. జై హింద్, జై భారత్.